అందరికీ నమస్తే. ఈరోజు మక్తల్ మండలం గోలపల్లిలో ప్రకృతి ప్రేమికుడు కుర్మయ్య గారిని కలవడానికి వచ్చాను. నమస్కారం అన్న.
ఆ!
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
నేను పదమూడు సంవత్సరాల నుంచి పద్నాలుగు నిలబడ్డాను. పద్నాలుగు సంవత్సరాలు నడుస్తుంది.
అయితే ఏదేది వేస్తున్నారు మన దేశీ వెరైటీ వరి విత్తనాలు?
లకారు వేస్తున్నాము, నవారా వేస్తున్నాము, అది నల్ల ఓట్లు వేస్తున్నాము.
అలాగే బయలు చేనులు అంటారు కదా, బయలు చేనులో ఏమేమి వేస్తున్నారు?
ఇప్పుడు ఐదు ఎకరాలు పల్లీలు వేయాలనుకున్నా.
అది అంటే సేంద్రియ పద్ధతిలోనే?
ప్రకృతి పరంగానే జీలుగా జీలుగా విత్తనాలు, తర్వాత నవధాన్యాలని నవధాన్యాలు చల్లి నిన్ననే రూటర్ కొట్టేయడం జరిగింది. ఇంకా రెండు ఎకరాలు కంది వేసాం.
అంటే మీ గ్రామంలో మీరు ఒకటేనా, ఇంకెవరన్నా చేస్తున్నారా ఇట్లా?
నేను ఒక్కటే చేస్తున్నా గ్రామంలో.
అయితే గత కొన్ని సంవత్సరాలుగా మీరు సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు కదా, కొత్త రైతులకు చేయవచ్చు అంటారా, లేదా చేయడం వల్ల నష్టాలు ఏమైనా ఉంటాయా దీంట్లో?
నష్టాలంటే ఏం లేకుంటాయి. ఎందుకంటే మనం ప్రకృతి వ్యవసాయం చేసే ముందు ఒక పావు ఎకరాన అర్ధ ఎకరా నుంచి పోతే వాళ్ళు బాగుంటుంది.
ఉమ్.
ఒకేసారి ఇది చేసినామంటే భూమి అనేది కెమికల్స్ తిన్న భూమి శాఖ తింటుంది.
అవును.
దానివల్ల వాళ్ళకు ఆర్థికంగా ఇబ్బందులు కూడా రావచ్చు. ఇక మరి ఫ్యామిలీలో కూడా గొడవలు వస్తాయి.
ఉమ్. ఉహు.
దానివల్ల అందుకే కొంచెం ఒక పావు ఎకరానా అర్ధ ఎకరానా లేదంటే ఎకరా తీసుకొని చేసుకుంటూ పోతే వాళ్ళకు దాని ఏందనేది తెలుస్తుంది అన్నట్లు.
ఉహు.
ఒక ఎకరాలో మనం చేయగలుగుతామా లేదా, ఇంకా ఎక్కువ కూడా చేస్తే చేయగలుగుతామా లేదా అనేది అంత లోపలనే తెలిసిపోతుంది వాళ్ళకు, అలవాటు అయిపోతుంది అట్లా అలా.
అవును. ఒకటి అలవాటు అయిపోతుంది. ఓకే, చాలా మంచి సమాచారాన్ని ఇచ్చారు మాకు.
హ్మ్.
చూశారు కదా మిత్రులారా, ఈయన పేరు కుర్మయ్య. దాదాపు పద్నాలుగు సంవత్సరాలుగా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాడు. కాబట్టి కనీసం మీకున్న పొలంలో ఒక ఎకరా అయినా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండించండి. కొత్త వాళ్ళు కూడా ఈ యొక్క సేంద్రియ పద్ధతిలో పండించడానికి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఫార్మర్ శ్యామ్.